Hi friends, welcome back to village visual tree. ఈ వీడియోలో నేను మీకు సంక్రాంతికి వచ్చే gangireddula vallu ఇక్కడ విజయనగరంలో వాళ్ళు హౌసెస్ ఇలా టెంట్లాగా వేసుకుని ఉంటున్నారు. వాళ్ళ గురించి మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. వాళ్ళు ఎలా ఉంటున్నారు, వాళ్ళ పరిస్థితులు ఏంటనేది మీకు ఈ వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తాను. చూడండి, వాళ్ళు టెంట్లాగా ఇలా వేసుకున్నారనమాట, గుడారాల్లాగా ఉండడానికి. ఇక్కడ ఇల్లు కూడా అలుగుతున్నారు, చూడొచ్చు. చూడండి, ఇలా ఉందన్నమాట వాళ్ళది ప్లేస్ అంతా బాగా వేసుకున్నారు. ఏం పేరమ్మా మీ పేరు?
లక్ష్మి.
లక్ష్మియా? ఇక్కడికి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
శుక్రవారం వచ్చిందండి.
ఏంటమ్మా ఇది?
శుక్రవారం నాడు. శుక్రవారం.
శుక్రవారం.
శుక్రవారం వచ్చారా? ఏంటి ఇప్పుడు ఇక్కడ ఎందుకమ్మా గుడారాలు వేసుకుని ఉన్నారు?
వ్యాపారం చేసుకుంటామండి మేము.
ఏ వ్యాపారం?
వ్యాపారం, ఫ్యాన్సీ వ్యాపారం.
ఫ్యాన్సీ వ్యాపారం. ఇది గంగిరెడ్లు కూడా తిప్పుతుంటారు కదా ఇప్పుడు sankranti season.
ఆ, sankranti.
Okay okay. మీరు ఏం చదువుకున్నారమ్మా?
చదువుకున్నాను.
ఏం చదువుకోలేదా? ఏం చదువుకోవాలనిపించలేదా?
ఆరు చదువుకున్నాయండి.
10 వరకు చదివానండి.
ఆరు చదువుకున్నాం.
10వ చదివారా? ఏం మరి మానేశారు?
మానేసాను మామూలు.
ఇంట్రెస్ట్ లేదా?
మరి
మానేసాము మామూలు.
గట్టి మాట్లాడండి అమ్మ, గట్టి మాట్లాడండి.
మానేమంటే మరి మానేయకపోతే అండి మరి ఆడపిల్లలు కదండి మరి దేవస్థానాల్లో తల్లిదండ్రులు అనేసి మానేసారండి వ్యాపారం చేసుకున్నాక అనేసి.
ఓకే. ఈ ప్లాస్టిక్ అంతా వ్యాపారం చేస్తారు మామూలుగా. గంగిరెడ్లు కూడా తిప్పుతారు కదా మీ దీంట్లో?
gangireddu కూడా తిప్పుదండి.
అదే అంటున్నా. అయితే ఇప్పుడు మీకు చదువుకోవాలని ఉందా లేదా?
ఇంకేం చదువండి, వ్యాపారం చేసాను.
ఇంకేం చదవండి మరి, మ్యారేజ్ అయిపోయింది కదండి.
అయిపోయిందా? మ్యారేజ్ అయిపోయిందా? Okay okay. అయితే ఎంతమంది, ఎన్ని కుటుంబాలు ఉంటున్నాయమ్మ ఇక్కడ?
6 ఇల్లు 5 ఇల్లు ఉన్నాయండి అంతే.
6 ఇళ్ళు 5 ఇళ్ళు ఉన్నాయి. ఓకే, ఇక్కడే ఉంటారా లేకపోతే మళ్ళీ ఇక్కడే శాశ్వతంగా ఉంటారా లేకపోతే?
ఇక్కడే ఉంటామండి. 6 నెలల దాకా ఇక్కడ ఉంటామండి.
ఎందుకండి అలాగ అడుగుతుండ్రు?
ఇది యూట్యూబ్ కోసం అమ్మా, మీ వాళ్ళని అడిగానులే, ఏం కాదు, కంగారు పడకు.
అన్ని టీవీలల్లో పండుగ సంక్రమణ దింపుతారు మాట.
అదే sankranti కదా, మీరు తిరుగుతుంటారు కదా యూట్యూబ్ తీద్దాం ఒకసారి చూపిద్దాం ఎలాగుంటున్నారు మీరు, పరిస్థితులు ఏంటనేది.
దింపుతారు. తిరుగుతూ ఉంటున్నాం కదండి మరి. మరి అదే వ్యాపారం చేసుకుంటున్నాండి. మరి వ్యాపారం చేసుకోవాలి మరి లేదు మరి మనకి.
అవునులేండి.
మగపిల్లలు అంటే తలాపురంకి వెళ్తారండి. సగం మంది అంటే ముసలోళ్ళు గంట ఉంటే అండి గంగిరెద్దు సంక్రమణకి వెళ్తారండి సగం మంది. మనం తట్టలుట్టుకుని వెళ్తామండి. మేము
మీరు ఎక్కడికి వెళ్తారు మామూలుగా?
మామూలు తట్టట్టుకుని ఫ్యాన్సీ సామాను అమ్ముతామండి.
అమ్ముతారా?
అద్దాలు, పైన్లు, చిలకాలు, గోల్డ్ రంగులు అవన్నీ అమ్ముతామండి.
ఆహాహాహా. అమ్ముతారు, ఓకే.
అమ్ముతాం. పిల్లలంటే ఇప్పుడు అండి ఆ బండి మీద వెళ్తారు కదా, ఆ బండి మీద వెళ్తే వాళ్ళు బుట్టలు అంటే వాటి టైపాల్లో అంటే అమ్ముతారండి. వాళ్ళు అవి అమ్ముతారండి.
అదే అదే. ఈ sankranti సీజన్ వరకు గంగిరెడ్లు తిప్పుతారు, గంగిరెడ్లు తిప్పుకొని ఉంటారు.
gangireddu అండి ఉంటారండి.
అదే ఒకసారి చూపించండి అమ్మ, మీరు రెండు ఒకసారి చూపించండి ఇల్లులో ఒకసారి.
ఏమండి అగోండి అదొకటి
వెళ్ళొచ్చా?
వెళ్ళిపోయారు
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. ఇదిగోండి వీళ్ళు ఇల్లు అయితే ఇలా ఉన్నాయి. ఇక్కడ ఒక గంగిరెద్దుని రెడీ చేస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు వెళ్తారనమాట. ఈ gangireddu పట్టుకొని దాన్ని రెడీ చేస్తున్నారు. చూడండి ఎలా ఉందో. సైడ్ ఒకసారి ఇదనమాట. భయ్యా ఏం పేరు మీ పేరు?
నా పేరు అమ్మూరండి.
ఒక్క నిమిషం. ఏం పేరు భయ్యా?
అమ్మూరు. అమ్మూరు.
అమ్మోరు. ఆహా, పేరు అమ్మోరా? అది ఇప్పుడు ఏంటి మీరు రెడీ చేస్తున్నారా గంగిరెద్దుని?
హ్మ్.
గంగిరెద్దుని. ఓకే. ఇప్పుడు ఈ sankranti వరకు మీరు ఇంటింటికి వెళ్తుంటారా?
ఆ! sankranti వరకు కాదండి.
ఆ, ఏప్రిల్ వరకు వెళ్తారు.
ఏప్రిల్ నెల వరకు వెళ్తుంటాం.
ఇప్పుడు అయితే మీరు ఇక్కడికి వచ్చి ఎన్నాళ్ళు అవుతుంది భయ్యా?
మేము 10 రోజులు అవుతుంది.
ఆ?
10 రోజులు అవుతుంది.
10 రోజులు. సో అయితే మీకు ఇదే లేదంటే వేరేనా మీరేం చేస్తారా?
అంటే కొంతమంది ఎద్దుల బండ్లు తిరుగుతారు. కొంతమంది ఫ్యాన్సీ వ్యాపారం చేస్తారు.
ఫ్యాన్సీ వ్యాపారం చేస్తారు. అంటే మీరైతే ఇలాగా
ఆ! మేమైతే మా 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 వృత్తే ఇది.
వృత్తే ఇది. Okay okay. So ఇప్పుడు రెడీ చేస్తున్నారు అయితే.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు వెళ్ళి ఎప్పుడు వస్తారు? సాయంత్రం వస్తారా?
ఆ! మధ్యాహ్నం వచ్చేస్తాం.
మధ్యాహ్నంకి వచ్చేస్తారు. అంటే ఇది మీకు ఎలాగొచ్చింది? మీ తల్లిదండ్రుల నుంచి వచ్చిందా ఇది?
ఆ! మా తాతలు ముత్తాతల కాడ నుంచి ఇదే.
Okay okay. So great, మీరు కంటిన్యూ చేస్తున్నారంటే. అంటే మరి జాబ్ ఏం చేసుకోకుండా మీరు ఇదే చేస్తున్నారంటే.
చదువులు లేవు జాబులు అంటున్నారు.
చదువులేదా? చదువుకోలేదా?
చదువులు లేవు.
ఈమె ఎవరు?
మా వైఫ్, మా భార్య.
మీ భార్య. ఓకే ఓకే. ఇది ఇప్పుడు ఎన్ని కుటుంబాలు ఉంటున్నాయి ఇక్కడ?
ఇక్కడ 5 కుటుంబాలు ఉన్నాయండి.
5 కుటుంబాలు ఉంటున్నాయా?
ఇంకా వస్తారండి.
మీ వస్తారా?
ఆ!
ఆహాహా. ఎప్పుడు వస్తారు?
వస్తారు రేపు ఎల్లుండో చెప్పలేం. అంటే ఎప్పుడైనా చెప్పలేము, వస్తారు.
వస్తారు ఇంకా వస్తారా? Okay okay.
ఏదైనా పండగ అయితే చాలా అలికిడిగా ఉంటుంది ఇక్కడ.
అలికిడిగా ఉంటుంది.
ఆ! చాలా మంది వస్తారు.
అదే అదే. ఇప్పుడు ఆల్రెడీ కొంతమంది వెళ్ళిపోయారా?
ఆ! లేదు లేదు.
అంటే గంగిరెద్దులు చేసేవాళ్ళు లైన్కి వెళ్ళిపోయారు.
ఆ! లైన్‌కి వెళ్ళిపోయి. ఆ!
ఓకే ఓకే.
ఆ!
అదే ఒకటే ఉంది, మీరు ఇప్పుడు వెళ్ళిపోతున్నారు.
ఆ! ఊర్లోకి వెళ్ళిపోతారు. మేము వెళ్ళిపోతాం. అది రెడీ చేస్తారు అదొకటి.
అది రెడీ చేస్తున్నారా?
ఆ! అతను వెళ్ళిపోతారు. అలా రెండు ఇంటి దగ్గరే ఉంటాయి.
ఓకే ఓకే.
వాళ్ళు క్యాంప్ వెళ్ళారు అన్నమాట.
ఆహాహాహా. ఓకే. మీరు వెళ్తారమ్మా?
ఆ!
మీరు కూడా వెళ్తారా ఆయనతో పాటు?
ఆ! కాదు కాదు. తల ఇంటికి శివతపలు అమ్ముతారు.
ఆహాహా. సరే ఒకసారి చూస్తాను భయ్యా.
ఆ! తీసుకో. తీసుకోరా తీసుకెళ్ళిపోండి.
ఏంటండి ఫ్రెండ్స్ చూడొచ్చు, వీళ్ళైతే ఇలాగ టెంట్లు వేసుకుని ఉన్నారనమాట. చూడండి పెద్ద చెట్టు అయితే.
ఎందుకు బాబు అలా చేస్తున్నావు?
యూట్యూబ్ అమ్మా, యూట్యూబ్ కోసం.
యూట్యూబ్
వీళ్ళ ఇల్లులు అయితే ఇట్లా ఉన్నాయన్నమాట. ఇలా వేసుకున్నారు టెంట్లు అవి, క్లాత్లు అవి, వర్షం పడకుండా టెంట్.
సెంట్రల్ మరి ఏదన్నా సాయం చేస్తే బాగుంటుంది.
అదేలేండి, ఒక్కసారి లోపల చూపించే ప్రయత్నం చేస్తాను.
మాలాంటి వాళ్ళకి
లోపల అయితే ఇలా ఉంది చూడండి. ఇలా వెదురు బద్దలు వేసుకొని పైన పాలిథిన్ కవర్ వేసుకున్నారు అనమాట. ఇందులోనే ఉంటున్నారు వీళ్ళు. ఈ సామాన్లు అవి పెట్టుకున్నారు, మంచాలు అవి. ఇదిగోండి, ఈ గంగిరెద్దుకు సంబంధించిన వస్తువులు అనమాట ఇవి.
మాలాంటి వాళ్ళకి ఏదన్నా సాయం.
చెప్తానమ్మా, ఒక్క నిమిషం తీస్తున్నాను కదా వీడియో. వంట అయిపోయిందా?
అయిపోయింది.
ఏం చేశారు వంట?
ఏం చేస్తారు? బోర్డు ఉంది.
అన్నం వండుకోవాలి.
బొవ్వేనా?
అన్నం ఏమండుకోలేదు.
కూర ఏం వండలేదా? కూరలే వండుకోరా?
ఏం చేస్తారు తింటారు చెప్పు.
సాయంత్రం కూరలు.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ఇల్లు అనమాట ఇది. ఇది కూడా మీకు చూడొచ్చు. లోపల అన్నీ టార్పాలిన్ వేశారు వర్షం రాకుండా. వీళ్ళు ఇందులో ఉంటారనమాట. చూడండి ఇది పరిస్థితి. మీరు ఇది అల్యూమినియం సామాన్లు అమ్ముతారా భయ్యా? Okay okay.
Aluminium కాదు,
సరే, సిల్వర్. మీరేం చేస్తారమ్మా?
సిల్వర్, ప్లాస్టిక్ సామాన్ అందరం అయ్యే.
అలాగే
ఇదే చేస్తారా? ఓకే
మగోళ్ళేమో గంగిరెద్దుని తీసుకెళ్తారు.
ఓకే ఓకే. ఇప్పుడు ఎలాగుందమ్మా పరిస్థితి ఇక్కడ మీకు?
ఏం పరిస్థితి చల్లల్లో ఏమిటి ఉంటాం, టెంట్లల్లో ఏముంటామండి, అలాగే చలితోటి.
అదేలేండి.
మరి మాకు దినం దీరకాలు తిరగ
వచ్చి sankranti వరకు ఉండి వెళ్ళిపోతారు, శివరాత్రి వరకు ఉండి వెళ్ళిపోతారు.
శివరాత్రి వరకు ఉంటాం.
ఓకే ఓకే.
శివరాత్రి వరకు.
సరే, కరెంట్ అయితే ఉందా? కరెంట్ ఉందా? కరెంట్ లేదు.
ఏ కరెంటు లేదమ్మా, దీపమే, దీపం బుడ్లే, దీపం బుడ్లు, కొవ్వొత్తులు.
దీపమే చేసుకుని వెళ్ళాలి. ఓకే. నీళ్ళు అవి
నీళ్ళగో అక్కడ ఊళ్ళోకి వెళ్ళి తెచ్చుకోవడం.
ఊర్లోకి వెళ్ళి తెచ్చుకోవడమా? సరే, ఇప్పుడు మీరు లైన్లోకి వెళ్తారు తర్వాత. మీరేం అమ్ముతారు?
అవే అగో తపేళ్ళు, తపేళ్ళు.
అవి తపాల్లో అమ్ముతారా? Okay okay. మీరండి, మీరు వెళ్తారా? ఓకే. మీరేం చదువుకున్నారా?
లేదు.
అసలు చదువుకోలేదా?
చదువుకోరు ఒక ఐదు
చదువుకొని 10th వరకు.
సంతోషం మనిషి.
10th చదివి మానేశారా? ఏం మానేశారు 10th చదివి?
మనుషులు అవకాశం లేక
ఎంత చదువు మాకు ఉద్యోగాలు రావు కదా,
అవకాశం లేదు.
మాకు జాబులు అవి
అదే అదే.
ఎంత చదివిన ఉద్యోగాలు రావు.
రావు కదమ్మా.
నాకు చదువునాను.
ఇప్పుడు మీకు ఇది ఉంటుంది కదా, రిజర్వేషన్ ఏదో ఉంటుంది కదా, బీసీ.
మాకు రిజర్వేషన్ లేదు. గంగిరెడ్డిలో రెడ్డి ఉందని బీసీ లేదు.
అంటే ఏ క్యాస్ట్ కింద వస్తుంది మీది?
బీసీఏ.
బీసీఏ.
గంగిరెడ్డిలో రెడ్డిస్ ఉందని అందులో తోస్తారు.
ఆహో, రెడ్డిలో ఉన్నారు ఇవ్వలేదా? ఆహాహా.
పెద్ద పొలం కింద వేసేసారు.
ఎస్టీలో ఉండాల్సిందే అందులో తోస్తారు. మాకు రిజర్వేషన్
మీది ఎస్టీ క్యాస్ట్ కింద వస్తుందా? ఓకే. అదే కొంచెం రిజర్వేషన్ ఉండి ఉంటే బాగున్ను.
అందుకే చదువుకున్నా సరే యూపీ చేస్తున్నారు. చదువు 10th నుంచి ఇంటర్ వరకు చదువుతున్నారు, మానేస్తున్నారు.
అదే మరి ఒకసారి కలవలేదు ఎవరిని, గవర్నమెంట్ వాళ్ళని ఎవరిని కలవలేదు?
గవర్నమెంట్ వాళ్ళు కలిసి పట్టించుకోరు కదా.
ఓకే భయ్యా, thank you. Friends please ఈ వీడియోని లైక్.
ఏదన్నా సాయం చేయమనండి.
అదేనమ్మా, అదే అదే.
మాకు ఏదన్నా సాయం చేయమనండి.
అంటే మీరు వెళ్ళి కలిస్తే, గవర్నమెంట్ వాళ్ళని కలిస్తే కొంచెం వాళ్ళైనా హెల్ప్ చేయడానికి ఉంటుంది కదా.
ఏం కలుగుతారండి మరి, ఫస్ట్ కానీ అది అలవాటు అయిపోయింది కలవడం లేదు.
అదేనండి. ఓకే అండి, thank you. Friends please ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేస్తే నాకు సపోర్ట్గా ఉంటుంది, మరిన్ని మంచి వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్. మరొక వీడియోలో కలుస్తాను. Okay, bye, thank you all.